ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. హాయ్ అమ్మ, ఈరోజు కొంచెం బలమైన ఫుడ్ వండుకుందాం. అదేంటంటే పాయసం. ముందు స్టవ్ వెలిగించుకుందాం. మీరు దేవుడికి పొంగలు పెట్టే పని అయితే ఈ గిన్నెకి పసుపు రాసి కుంకుమ పెట్టి పాలై పోసుకొని మూత పెట్టండి. అవి పొంగితేనే తీయాలి మూత. నేను ఇప్పుడు మామూలుగా వండుతున్నాను కాబట్టి నేనేమి మూతలు అవి పెట్టట్లేదు. లీటర్ పాలు పోసుకోండి. లీటర్ పాలు పోసాను. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోండి, సరిపోతాయి. నేను ఇప్పుడు ఏం పాయసం వండబోతున్నా అంటే చెప్తాను. కొర్రల పాయసం అన్నమాట. కొర్రలు చూపిస్తాను మీకు. ఈ కొర్రలు అంటే ఇవి. ఏ షాపులో అడిగినా ఇస్తారు, ఈ చిల్లర కొట్టుల్లో. ఇగో ఇవంటారు కొర్రలు. ఈ కొర్రల్ని ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్కి ఇక్కడ దాకా పోసుకోండి, ముప్పావు గ్లాసు కొర్రలు. మిగతాయి కందిపప్పు పోసుకోండి. కొంచెము కందిపప్పు ఇన్ని. అవి నానబెట్టుకున్నాను ఒక గంట ముందే. ఇగో ఒక గంట ముందే నానబెట్టేసాను కొర్రలు కందిపప్పు. దానికి బెల్లము షాపులో అమ్ముతారు కదా, ఒక అచ్చు పావుకిలో అచ్చు ఉంటుంది, దాని మీద ఇంత కొంచెం వేయండి, పావంతు ఒక అచ్చు, దానిలో ఒక పావంతు బెల్లం.
ఇది పచ్చి కొబ్బరి, జీడిపప్పు, ఇవి యాలక్కాయలు, కిస్మిస్లు, ఈ కొంచెము సగ్గుబియ్యం, ఎంత ఒక గుప్పుడు చాలు. ఒక పావుగంట నానబెట్టాను. ఇవి పాలు తెరిలేక ఇవి వేద్దాం. నానబెట్టుకుంటే అన్నీ త్వరగా అయిపోతాయి పొంగలి. మీరు దేవుడికి పెట్టుకోవాలనుకుంటే పసుపు రాసి కుంకుమ పెట్టి ఈ పాలు ఇలా పోసి మూత పెట్టి పొయ్యి పెట్టండి. అవి పొంగాక ఈ మూతలు తేలిపోయిద్ది, అప్పుడు తీసుకొని ఇవన్నీ వేసుకోవాలి మీరు. ఈ పాలు కాగిందాక వెయిట్ చేద్దాం. అన్నీ రెడీగా ఇట్లా పెట్టుకొని అప్పుడు స్టవ్ దగ్గరికి రండి. వస్తే త్వర త్వరగా అయిపోతుంది. ఏ వంట అయినా సరే అన్నీ రెడీగా పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది. స్టవ్ హైలోనే పెట్టుకోండి అమ్మా.
ఒక గిన్నె తీసుకోండి. ఈ పెద్ద స్పూన్ ఉంది కదా, దీంతో అది ఇట్లా తీయాలి. ఇంకా మూత ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. పాలు పొంగినవి అదిగో అలా పొంగించాలి మీరు దేవుడికైతే. సగ్గుబియ్యం వేసేస్తున్నాను. అయిపోయింది. 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. స్టవ్ హైలో పెట్టుకోండి. సగ్గుబియ్యం వేసాక ఒకసారి తెరలనిచ్చి అప్పుడు ఇవి వేసుకుందాం. అవి ఇవి ఒకసారి ఉడుకుతాయి. అవి తెరులుతున్నాయి. ఇప్పుడు ఈ కొర్ర బియ్యం వేసుకుందాం. తిప్పుకోండి వేసిన వెంటనే. హైలోని పెట్టి కాసేపు ఉడకనిచ్చి అప్పుడు చిన్న మంట పెడదాం, లేకపోతే పొంగిపోతూ ఉంటుంది. చిక్కటి పాలు కదా. ఈ గ్లాస్కి లీటర్ పాలు పోసుకోండి ఖచ్చితంగా, అప్పుడు టేస్ట్ వస్తుంది పొంగలి. ముప్పావు గ్లాసే కొర్రలు పోస్తుంది, మిగిలినవి కందిపప్పు.
ఇట్లా పొంగు వస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి మనం చిన్న మంట పెట్టుకుందాం. సిమ్లో పెట్టేసుకోండి. ఇంకా పాలు పోకూడదు, పాలు పోతే చిక్కదనం ఉండదు అనమాట. ఉడకాలి అది. చిన్న మంటలు పెడితే ఉడుకుతూ ఉంటుంది. మూత అయితే పెట్టొద్దు. ఇంకా దీన్ని స్టవ్ మీదకి మార్చుకుందాము, మిగతా చూపిస్తాను. 2 స్పూన్లు నెయ్యి వేసాను కదా, దీన్ని కరగనిద్దాం. ఈ కొబ్బరి ముక్కలు వేసుకుందాము.
కొంచెం ఎర్రగా రావాలి. మీ దగ్గర లేత కొబ్బరి ఉంటే అది తీసుకోండి, బాగుంటుంది. నా దగ్గర కొంచెం ముదురుదే ఉంది. కొత్తకాయ అంటారు కదా కొబ్బరికాయ, ఆ కొబ్బరి వేసుకోండి, బాగుంటుంది. కొంచెం ఎర్రగైనాయి చూడండి. ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాం. ఈ వెంటనే వేగిపోతాయి జీడిపప్పు, ఎక్కువసేపు ఉంచొద్దు. నేను సిమ్లో పెట్టి వేయించుతున్నాను. చాలు ఆ ఎరుపు. ఇప్పుడు కిస్మిస్లు వేసేసుకుందాం. మీరు తింటే వేసుకోండి, లేకపోతే లేదు. అది కిస్మిస్లు ఇవన్నీ ఒక్కొక్కళ్ళు తినరు కదా, తినే ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. ఇవ్వండి చూడండి ఏగిని కట్టేస్తున్నాను ఇంకా స్టవ్. ఇప్పుడు ఈ పొంగలి ఇటు మార్చుకుందాం, ఎందుకంటే మీకు చూపించాలి కదా. మార్చుకొని ఇటు అడుగంటిని మాకండి, తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో. చిన్న మంట మీద ఉడకబెట్టుకోండి. ఈ పాలన్నీ ఇంకిపోయి దగ్గరగా రావాలి, అప్పుడు వేసుకోవాలి బెల్లం. ఆ పాలల్లోనే ఉడుకుతాయి అవన్నీ.
పావుగంట పట్టిద్దమ్మా ఇది ఉడికేసరికి. ఆపేస్తా మరి ఎట్టా?
ఇప్పుడే కదా దాంట్లో ఉంది. రెండు శాంపుల్స్ ఒకటి తీస్తా పెట్టవచ్చు.
హైలో పెట్టుకోవద్దు, చిన్న మంట మీద ఉడికించుకోవాలి. అప్పుడే పాయసం టేస్ట్ వచ్చేది. లేకపోతే పాలని పొంగిపోతాయి, అడుగంటిద్ది, అడుగంటితే వాసన వచ్చింది, మాడ వాసన, టేస్ట్ రాదు. కొర్రలు ఉడికిపోయినాయి కూడా, ఇంకొంచెం దగ్గరికి రానిస్తే బెల్లం వేసేసుకోవచ్చు. ఇంత పలచగా వేసుకోకూడదు, ఇంకొంచెం ఉడకాలి. కానీ చివరి వరకు చిన్న మంట మీదే జరగాలి ఈ వంట.
దగ్గరకు వచ్చాక వెంట వెంటనే తిప్పుకుంటూ ఉండాలి. ఇంక ఇప్పటి నుంచి అడుగు అంటే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మనం ఎప్పుడో ఒక రోజు వండుకొని తింటాము, దానికోసమని 1 లీటర్ పాలు ఖర్చు చేయొచ్చు మనం. టేస్ట్గా తినాలి కదా. చూసారా దగ్గరకు వస్తుంది. అదిగో ఇంకా దగ్గరికి రావాలి ఇది. ఒకసారి వండుకోండి, టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది ఇది కొర్రబియ్యంతో పొంగలి. పొంగలి అంటారు, లేదా పాయసం అంటారు. ఇంకా రావాలి దగ్గరికి, ఇంత దగ్గరికి వచ్చింది, ఇంకా దగ్గరికి రావాలి. అంటే చిక్కదనం అనమాట. దగ్గరికంటే చిక్కదనం, కొంచెం గట్టిగా అవ్వాలి ఇంకా ఇంకెట్లాగా.
వెంట వెంటనే తిప్పుకుంటూ ఉండండి, లేకపోతే మాడిద్ది. ఇగో చూసారా, ఇందాక ఎంత నీళ్ళగా ఉంది, ఇగో ఇప్పుడు దగ్గరగా వచ్చింది. ఇంకొంచెం దగ్గరగా రావాలి. ఇగో మీరు దేవుడికైనా వండి పెట్టొచ్చు. బియ్యం బదులు ఈ పాయసం వండుకోండి. ఇట్లా ఇంకొంచెం రానిద్దాం. ఒక 5 నిమిషాల్లో బెల్లం వేసేసుకుందాం. ఇంకా ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి. కానీ ఈ టైంలో మీరు ఎక్కడికి వెళ్ళమాకు, వదిలేసి మాడిపోయిద్ది. ఈ పని మీదే ఉండండి. చూసారా, ఇగో గట్టిగా వచ్చింది, ఇంకొంచెం రావాలి. మీరు కొంచెం జారుగా తింటారు అనుకున్న వాళ్ళు ఈ టైంలో వేసేసుకోండి బెల్లం. నేను ఒక 5 నిమిషాలాగా వేస్తాను. ఇదిగోండి బెల్లం వేసేస్తున్నాను. ఇంకా బెల్లం అంతా వేసేసాను. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టేయండి. మూత పెట్టండి ఒక నిమిషం. బెల్లం అంతా కరిగిపోవాలి. ఆ బెల్లము ఈ పొంగలికి కరెక్ట్గా సరిపోద్ది అనమాట స్వీటు. మూత పెట్టేసేయండి. మళ్ళీ బెల్లం వేసాక మూత పెట్టాలి.
కానీ చిన్న మంట మీదే ఉంచండి అమ్మా. ఇదిగో కొంచెం కరగాలి బెల్లం. ఇప్పుడు ఇలాంటి టైంలో ఏ స్వీట్లైనా సరే ఇదిగో ఒక చిటికెడు ఉప్పు చేతులు వేసుకొని చూపిస్తున్నా చూడండి, చిటికెడు వేసేయండి. అప్పుడు స్వీట్ ఇంకా టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇదిగో ఇట్లా వచ్చింది. ఇంకొక నిమిషం ఉంచుదాము, మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఏం చేద్దాం, వేయించుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకోండి. కొంచెం ఉంచుకోండి, ఎందుకంటే పైన వేద్దాం నెయ్యి ఇదంతా వేసేసేయండి. ఒక 2 మినిట్స్లో అయిపోద్ది. ఇంకా వేసాక మూత పెడదాం మళ్ళీ. ఇదమ్మా కొర్రల పాయసం. నా వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ లూజు చాలు, మనం తినేసరికి ఇంకొంచెం గట్టిపడిద్ది అనమాట. ఇంకా అయిపోయింది, ఇంకా ఇంతే పాయసం, కొర్రల పాయసం. స్టవ్ కట్టేస్తున్నాను. ఇక దీని మీద ఇవి మిగిల్చుకున్నాం కదా, ఇవి వేయండి. అది బాగుందా? ఇలా చేసుకొని తినండి. Thank you అమ్మా.